Hi friends, good morning, welcome back to channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సద్దన్నమే అనమాట. సో నేను ఆల్రెడీ రవ దోశలు వేసాను కదా ఫ్రెండ్స్, అందుకే ఈరోజు సద్దన్నం అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనమాట తినడానికి. సో చిన్న పాప అయితే స్నానం అయిపోయింది, ఆల్రెడీ ఉయ్యాలు వేసాను, ఫీడ్ చేసి ఇంకా పెద్దమ్మని అయితే లేపాలి. లేపేసి తనకి స్నానం చేయించాలి. నేను తినేసిన తర్వాత ఆ పని చేస్తాను. ఆ పిల్లల పనులు చేయాలంటే ఫస్ట్ మనకు ఓపిక ఉండాలి కదా ఫ్రెండ్స్, అందుకోసమే ఫస్ట్ నేను తినేస్తాను అనమాట. దీన్ని చాలామంది నీకు పిల్లల మీద ప్రేమ ఉండదు, పిల్లల మీద బాధ్యత ఉండదు, పిల్లలకి పెట్టాక నువ్వు తినాలి కదా అని వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ మనం తింటేనే, మనకి శక్తి ఉంటేనే వాళ్ళని చూసుకోగలం, ఇంట్లో వాళ్ళని చూసుకోగలం. అందుకే ఫస్ట్ తినేసిన తర్వాత వాళ్ళని లేపుతానమాట. ఎందుకంటే లేపినా కూడా వాళ్ళ నిద్ర ఇప్పుడు పాడవుతుంది. నైట్ టైం బాగా ఆడుతుంది అనమాట మా పాప. సో అందుకే మార్నింగ్ కొంచెం పడుకుంటుంది అనుకొని చెప్పేసి వదిలేస్తాను. అలా ఉంటుంది నా పద్ధతి అయితే మాత్రం. సో ఇప్పుడు పెట్టేసుకొని తినేస్తా. సో ఫైవ్ మినిట్స్లో తినేస్తున్నాం ఫ్రెండ్స్ అన్నం వచ్చేసరికి. ఎంత రుచిగా ఉందో తెలీదు, పుల్ల పుల్లగా భలే ఉంటుంది చద్దన్న. సో అలా కంప్లీట్ చేస్తాం బ్రేక్ఫాస్ట్ అయితే. ఇప్పుడైతే ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. నాని, నేను నువ్వు బెట్టింగ్ కాసావు నాతో గుర్తుందా? ఆర్సీబీ వర్సెస్ ఎస్ఆర్హెచ్లోనే ఎవరు గెలిచారు? బెంగళూరు. నా కోహ్లీ గెలిచారు.
అవును, నీకు ఇష్టమైన పిండడం కదా తెస్తాను.
నాని అంత మాట అయితే ఏంటి చెప్పారు ఫ్రెండ్స్, అసలు నాకేది ఇష్టమైతే అది తీసుకొస్తాను అని అన్నారు.
నీకు ఇష్టమైన
నాకు పిండడం కన్నా ఏది ఇష్టం?
చికెన్ లెగ్ పీస్ తెస్తాను.
సాయంకాలం తెస్తారో లేదో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను, ఓకేనా? ఈరోజు మ్యాచ్ ఏటో మళ్ళీ నైట్కి చూద్దాము, అప్పుడు బెట్టింగ్ చేసుకుందాము, అప్పుడు మళ్ళీ నేనే గెలిస్తే మళ్ళీ నాకు చికెన్ లెగ్ పీస్ వస్తుంది. చీ, శనివారం తినకూడదు అమ్మా. సో అది మ్యాటర్. ఇంకా వెళ్ళిపోతుంటారు అనమాట. కూతుర్లు ముద్దు పెట్టడానికి వెళ్ళారు. వెళ్ళే ముందు మాత్రం కంపల్సరీగా పని చేసాక వెళ్తారు డ్యూటీకి. ఈ సద్దన్నం తినడం ఏటో కాదు కానీ ఫ్రెండ్స్, మత్తు వచ్చేస్తుంది అనమాట ఎంత లేటుకి లెగిసినా. కడుపు నిండుగా ఉంటుంది కదా, సో ఆటోమేటిక్గా ఆవలంతలు వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు అయినా ఏం పని ఉండదు రండి మనకి, చెప్తాను అనమాట మామూలుగా. టైం అయితే పదకొండున్నర అవుతుంది ఫ్రెండ్స్ అని చెప్పేసి పప్పును టమాటీ పెట్టాను అనమాట. ఈరోజు సాంబార్ చేద్దామని చెప్పేసి కందిపప్పు టమాటీ అయితే ఉడికిపోయింది ఆల్రెడీ. ఇక్కడ ఉల్లిపాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, వంకాయలు ఉన్న వాటితో చేసేద్దామని చెప్పేసి ఇవి కోసాను. ఒక్క తాలింపు పెట్టడమే ఉంది. ఇంకా లెనీషా పాప లెగిసిపోయి ఏడుస్తుంది అనమాట. చూడండి, ఏమి అమ్మ వంటగదిలోకి వెళ్తుండవా నువ్వు, ఏడుస్తావా? సో మా అమ్మమ్మ గారు అయితే పడుకున్నారు అనమాట.
గీతం కొల్లు వేసింది, అవతలకి వెళ్ళింది. ఇంకా కాఫీ కలుపుదామని చెప్పేసి పాలు పెట్టాను ఫ్రెండ్స్ పొయ్యి మీద. కాఫీ బ్రెడ్ తిందామని చెప్పేసి ఇగోండి డెకాషన్ అలానే షుగర్ వేస్తాను. మిగడ నేను తినను అనమాట, మిగడ పడితే పాలు తాగను, అందుకోసం జల్లెడ పెట్టుకున్నాను మిగడ వడకపెట్టుకోవడానికి ఏదైనా ఉంటే. ఇప్పుడైతే ఇంకా రెండు గ్లాసులు తక్కువ పప్పు కూడా నానబెట్టిన అనమాట. రేపు సాటర్డే కదా, సో ఇడ్లీ పెడదామని. ఏటమ్మా? సో ఇగోండి ఫ్రెండ్స్ సాంబార్ అనమాట. ఈరోజు ఆల్రెడీ చెప్పాను కదా ఇందాక వండుతామనేసి, అయిపోయింది.
చాలు చాలు చాలు
ఇంకా లంచ్ కోసం ఆయన వచ్చారు. గీతం అయితే వడ్డేస్తుంది అనమాట మా ఇద్దరికన్నా.
చాలు చాలు.
సో నిరుపుతుంది చూడండి. ఇంకా
సాంబార్ చాలు, సాంబార్.
మరి కొంచెం పెట్టవా చాలా నాన్నకి? నిషా పాప ఇంకా పట్టుకోవడం స్టార్ట్ చేస్తుంది అనమాట. చూడండి తనమంతనే పట్టుకుంటుంది అది. ఏంటి లేని అది? లెనీష్ ఏటే అవి ఏం చేస్తున్నావే? ఎక్కడికి వెళ్తావు ఇప్పుడు? బ్యాగ్ అల్లా ఎందుకు తీసావు నువ్వు అసలు? వైజాగ్ వెళ్తావా నువ్వు? ఓహో, నువ్వు ఒక్కదాని వెళ్ళిపోతావా? సరే అయితే నాని దాన్ని బస్సు ఎక్కించి నన్ను గీతకి వెళ్ళిపోద్దంట. సో ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ బట్టలు తడిపినవి మడత పెట్టి లోపల పెడతాను అనుకోకండి. సో ఇప్పుడైతే ఇవన్నీ మడత పెట్టింది బ్యాగ్లో పెట్టడానికి అనమాట. సో మళ్ళీ క్యాంప్ అయితే వెళ్తున్నాము ఒక ఫంక్షన్ కోసం. సో ఫంక్షన్ అంటే ఆ మాత్రం ఉండాలి కదని చెప్పేసి చూడండి నేను పట్టుకున్నాను. ఈ ఆడవాళ్ళ సంసారం చీరలు అయితే బీరువాళ్ళు నిండున్నాయి. యాక్చువల్గా నాకు రెండు బీరువా. సో సో ఎంతసేపు ఎతికానో తెలియదు ఏం కట్టుకోవాలో ఫంక్షన్ రోజు అని చెప్పేసి. లాస్ట్కి ఏవేవో చీరలు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేయడానికి పట్టుకున్నాను, కానీ ఫంక్షన్ రోజుకి ఏం కట్టుకోవాలో ఇంకా నా మైండ్లో సెట్ కావట్లేదు అనమాట. ఇంకా అక్కడ ఒక బీరువా ఉంది, ఆ బీరువాలో ఉన్న చీరలన్నీ ఎతికి అందులో ఏదో ఒకటి కట్టుకుందాం అని అనుకున్నాను. ఈ బీరువాలో ఉన్న చీరల్లో నాకేమైతే అంటే ఏమి కట్టుకోవాలన్న ఫీలింగ్ అయితే రాలేదు. సో అది మ్యాటరు. కానీ నేను ఒకటి తీసుకెళ్తున్నా, ఇందులో ఒక ఫోర్ టు ఫైవ్ శారీస్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేయడానికే తీసుకెళ్తున్నాను అనమాట. ఇక్కడ ఆల్రెడీ బీరువా ఫుల్ అయిపోయింది మళ్ళీ, అందుకోసం నావి ఒక ఫోర్ అవుట్ఫిట్స్, లెనీషమ్మ అవి అవి గీతమ్మవి ఇవి అనమాట. ఎక్కువ గీతమ్మకి ఎక్కువ పట్టుకున్నా, లెనీషా కన్నా గీత ఎక్కువ మారుస్తుంది. సో ఇది ఇవన్నీ కలిపి ఇప్పుడు నేను బ్యాగ్లో ప్యాక్ చేసుకుంటాను. మా ఆయన అయితే చూడండి ఆడుకుంటున్నారు, పాప అయితే అక్కడ తనమని తను ఆడుకుంటుంది అనమాట, గీతు లోపల ఆడుకుంటుంది. మా ఆయన నాతో పందెం కాశారు కదా ఫ్రెండ్స్, ఆర్సీబీ గెలిస్తే నాకు నచ్చింది తీసుకొస్తానని చెప్పేసి. సో నేనే గెలిచినందుకు ఇప్పుడు ఎక్కి ఎక్కి వెళ్ళేసి మరీ తీసుకొచ్చారనమాట. చూడండి నాకు కూతురు నాకు ఎక్కువ ఇష్టం ఇదే లెగ్ పీస్లు ఇష్టం, అందుకోసం అని చెప్పేసి ఇది తీసుకొచ్చారు. ఇది చికెన్ పకోడీ బండి దగ్గర తీసుకొచ్చినట్టుకున్నారు.
ఇంకా గీతగడికి ఇంకా ప్రాణం అనమాట. సో మా ఇద్దరి కోసం రెండు తెచ్చారు. మా ఆయనకు కూడా మేము ఇస్తాంలేండి, అలా తినేమో అతనికి ఇవ్వకుండా. ఇంకా సాంబార్ అన్నం చికెన్ లెగ్ పీస్తో తినేస్తాం ఇప్పుడు. సో ఇంకా ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎక్కువేం పట్టుకోలేదులేండి, ఈ సంచాల్లో ఇంకా అక్కడ ఉండిపోతుంది అసలు. ఈ ఒక్క రెండు బ్యాగులు అమ్మమ్మ గారి సంచి కూడా ఉండిపోతుంది అనమాట. మళ్ళీ మేము రిటర్న్ వచ్చినప్పుడు ఈ రెండు బ్యాగులు, మళ్ళీ మా డాడీ వాళ్ళు రుబ్బులెత్తి సంచి పనికొస్తుంది అంతేనే. ఎక్కడికి వెళ్తున్నాం ఎందుకు వెళ్తున్నాం అంటే మా మేనమామ కూతురు మెచ్యూరు ఫంక్షన్ ఉందన్నమాట. సో ఆ ఫంక్షన్కి అటెండ్ అవ్వాలని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. ఏది ఇంకా దారిలో పోలీస్ చెకింగ్స్ కూడా అవుతున్నాయి అనమాట. ఒకప్పుడు ఇలా పోలీసు వాళ్ళు వస్తే భయపడిపోయాను అనమాట, ఏటి చేసేస్తారు అన్నట్టు. సో ఇక్కడ వచ్చేసరికి తాటి ముంజలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన కొనమంటే కొంటాను అనమాట, ఇంటికి తీసుకెళ్దామని చెప్పేసి. సో చాలా రోజులు అయిపోయింది నేను కూడా తినేసి. ఎక్కడ? ఓహో అవును, హైబ్రిడ్ కనకాంబరం చెట్లు అలాగే వదిలేశారు. దండ అయిపోయింది. నాలాగ ఎవరు అంతకు ఇష్టం ఉండదు పువ్వులు పెట్టుకుని. అదే పువ్వులు పెట్టుకొని తలనొప్పి వచ్చేది ఫ్రెండ్స్ నాకు, అందుకే అంతకు పెట్టుకో. అగండి క్లియర్ కనిపిస్తాను తాటి ముంజలు.